నమస్తే, V three News Telangana election fight కి స్వాగతం. ఈరోజు కార్వాన్ నియోజకవర్గం TRS అభ్యర్థి ఠాకూర్ జీవన్ సింగ్ గారు గోల్కొండ కోటలో ప్రచారం నిర్వహిస్తున్నారు. మరి వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
అయితే ఈరోజు మరి చాలా మంది కార్యకర్తలతోటి మరి మహిళా అభిమానులతోటి ప్రచారం చేస్తున్నారు. ఏ విధంగా కొనసాగింది ప్రచారం?
ఈరోజు గోల్కొండ టోలీ చౌకీలో ఎన్నికల ప్రచారంలో భాగంగా పాదయాత్ర రోడ్ షో చేయడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి బస్తీలో, ప్రతి గల్లీలో కూడా ప్రత్యేకంగా మహిళా సోదరిమణులు, వాస్తవంగా చూసినట్లయితే ముస్లిం మహిళలు బయటికి రారు. అయినా కూడా kcr గారిపై ఉన్నటువంటి అభిమానంతో, విశ్వాసంతో, నమ్మకంతో ఈరోజు గోల్కొండలో ఉన్నటువంటి మహిళలు పెద్ద ఎత్తున బయటికి రావడము, kcr గారికి TRS పార్టీకి మద్దతు తెలపడము కార్వాన్ నియోజకవర్గంలో ఇది శుభ సూచకము. కార్వాన్ నియోజకవర్గంలో గోల్కొండ కోటపై ఈసారి గులాబీ రంగను, గులాబీ జెండాను రెపరెపలాడిస్తాము. కార్వాన్ నియోజకవర్గ ప్రజల యొక్క విశ్వాసాన్ని నిలుపు.
అయితే చూసుకున్నట్టయితే మొత్తం కూడా గల్లీ గల్లీ కూడా అన్ మొత్తం తిరిగినట్టు అనిపిస్తుంది. మరి గల్లీ గల్లీలో ఉన్నటువంటి ఓటర్లు ఎలా ప్రసన్నం చేసుకుంటారు మీరు?
ఎక్కడికి వెళ్ళినా కూడా kcr గారు తీసుకున్నటువంటి సంక్షేమ పథకాలకి నాకు శ్రీరామ రక్ష, శ్రీ kcr గారు ఆసరా పథకం కానివ్వండి, షాదీ ముబారక్ కానివ్వండి, మరియు రెసిడెన్షియల్ స్కూళ్ళ గురించి ఇక్కడ గోల్కొండలో మంచి అవగాహన ఉంది. ప్రజల్లో బాగా అది వెళ్ళింది కాబట్టి వారి సంక్షేమ పథకాల వల్ల నన్ను బాగా స్వాగతిస్తున్నారు. మొదటిసారి ఇది, ఎప్పుడు కూడా ఎన్నికలు జరిగినా కూడా వేరే పార్టీ గోల్కొండలో ఎప్పుడు కూడా కాలు మోపలేదు. ఇది మొదటిసారి TRS పార్టీ, TRS జెండా గోల్కొండలో గల్లీ గల్లీలో తిరగడం జరిగింది.
గోల్కొండ కోటలో అంటే మీరు ఉన్నటువంటి సమస్యల పైన ఎప్పుడైనా స్పందించారా? ఇప్పుడు రాబోయే రోజుల్లో మీరు ఎన్నికైతే ఏమి చేయ అవకాశం ఉంది?
గతంలో ఇక్కడ గోల్కొండలో ఉన్నటువంటి సమస్యలపై ఎప్పటికప్పుడు స్పందించాము. ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు బాగా గట్టివాళ్ళు, అది ఇమ్రాన్ కావచ్చు, అమాన్ కావచ్చు. ఇక్కడ స్థానిక అధ్యక్షుడు జబ్బార్ గారు పటిష్టమైనటువంటి స్థితిలో ఉన్నారు. ఇన్ఛార్జ్ అయినటువంటి ఖుస్రో గారు కూడా బాగా పనిచేస్తారు. ఇక్కడ స్థానిక సమస్యలపై మహిళా సోదరిమణి స్వరూప మరియు బిపాష ఉన్నారు. మహిళల సమస్యలపై వారికి మంచి అవగాహన ఉంది. గోల్కొండలో అనేక ప్రజా అభివృద్ధి, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
ఇప్పుడు ఉన్నటువంటి అంటే ఫ్రెండ్లీ పోటీ అనేది దాటి మించి మీరు జెండా ఎగరేసే అవకాశం ఉందా?
సమస్యనే లేదు. ఈసారి గోల్కొండ కోట కోటపై TRS జెండా ఎగురవేస్తాము. కనిపిస్తుంది మీకు క్లియర్గా, ఎక్కడ కూడా ఫ్రెండ్లీ లేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా TRS బ్రహ్మరథం పడుతున్నారు, TRS పార్టీకి ఓటేస్తారు. నాకు పూర్తి నమ్మకం ఉంది, ఈసారి ముస్లిం సోదరి ముస్లిం సోదరులు అందరూ కూడా TRS వైపే ఉంటారు.
ఈ గోల్కొండ ప్రజలకు జీవన్ సింగ్ గారు చెప్తున్నటువంటి ముఖ్య సందేశం,
మీరు ఒకసారి నాకు ఓటేసి గెలిపించినట్లయితే కటోరా హౌస్ సుందరీకరణ చేస్తా. ఇక్కడ ఒక మంచి హాస్పిటల్ ఉన్నది, పెద్ద హాస్పిటల్ కానీ కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్ లేదు. గోల్కొండలో కార్పొరేట్ స్థాయి హాస్పిటల్ కల్పి కల్పిస్తా. అంతేకాకుండా ఇక్కడ చాలామంది ఇండ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కా కనీసం కేవలం గోల్కొండలోనే ప దాదాపు ఐదు వేల ఇండ్లను నిర్మించిస్తా. వాళ్ళకు అందరికి కూడా ఇల్లు కల్పించే బాధ్యత నేను తీసుకుంటా. ఇక్కడ ఎవరు కూడా ఇల్లు లేరు అనే భావన కలగకుండా ప్రతి వారికి కూడా డబుల్ బెడ్రూమ్ కల్పించడానికి నేను ప్రయత్నం చేస్తాను.
ఎన్ని వేల ఓట్ల మెజారిటీ వచ్చే అవకాశం ఉంది మీకు?
పదిహేను నుంచి ఇరవై వేల ఓట్లు పెరుగుతాయి. ఎందుకంటే ప్రతి గల్లీలో మేము వెళ్ళినట్టయితే kcr గారికి బ్రహ్మరథం పడుతున్నారు, kcr గారు జై కొడుతున్నారు, kcr గారు ప్రభుత్వం మళ్ళా రావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఈసారి TRS పార్టీకి హైదరాబాద్ నగరంలో తన సత్తా చాటుతుంది.
Thank you sir, thank you very much.
Right, నమస్తే.
చూసుకున్నట్టయితే చూసుకున్నట్టయితే ఈసారి ఖచ్చితంగా కూడా గోల్కొండలో నేను గల్లీ గల్లీ తిరిగానని, ప్రతి మహిళలు ముస్లిం మహిళలు ముఖ్యంగా బయటకు రారని, కానీ ఈసారి ఖచ్చితంగా నా వెంట వస్తున్నారని, మరి ఠాకూర్ సింగ్ను ఖచ్చితంగా పది నుంచి పదిహేను వేల ఓట్ల మెజారిటీతో ఖచ్చితంగా గెలిపిస్తారని జీవన్ సింగ్ ఠాకూర్ గారు ఈ విధంగా మనకు తెలియజేశారు. చూస్తున్నాను V three news, మే సురేష్ దండు. అదే విధంగా మరి ఇక్కడ గోల్కొండ కోటలో ఉన్నటువంటి మహిళ మరి కార్యకర్త గారు ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు. చెప్పండి మేడం.
नमस्ते, सलाम वालेकुम। मेरा नाम बिपाशा बेगम है, मैं गोलकुंडा डिवीज़न से है और यहाँ पैदाशी हूँ। kcr साहब हमारे पाँच साल में इतना बदल दिए। हम दुआ करें kcr साहब आना बोल के, और kcr साहब को पूरे मेरे जितने अवाम हैं kcr साहब को जिताए तो हमारे परेशानियाँ दूर होते हैं और वक़्त देना चाहिए। दूसरे पार्टियों को हम वक़्त दिए, हमारे को कुछ भी फ़ायदा नहीं हुआ। kcr साहब पाँच साल में हमारे गोलकुंडे को बदल दिए, गोलकुंडा क्या पूरे हैदराबाद में बदल दिए। गरीब बच्चियों के शादियों का बेशक मदद करे और जो पेटली औरतें हैं, बच्चे हैं, उनको भी मदद करे, बेवायों को पिंचना दे रहे, हैंडीकैप को दे रहे। इसलिए मैं kcr साहब को हर किसी आवाम से गुजारिश कर रही हूँ और सिफारिश कर रही हूँ, मेरी इल्तिजा है कि kcr साहब को ही वोट दे के TRS पार्टी को जिता के हम अपना कीमती वक्त, कीमती वोट जो है सो कामयाबी पे लगाए तो बहुत फ़ायदा है। हकदार को देना ज़रूरी है। हकदार kcr साहब है, TRS पार्टी है, telangana, हमको telangana को वोट देना ज़रूरी है। जय जय telangana, जय जय telangana.